స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఇక్కడ ఆత్మీయ మనం ఏమన్నా ఒక విజయ ఉత్సవానికి వచ్చామని కూడా అర్థం. మనసారా వేడుకుందాం. ఓం అసతో.
వేదిక మీద ఉన్నటువంటి
అలా అన్నది చాలా రోజుల నుంచి ఆలోచన. నారాయణ రెడ్డి గారిలో ఒక కమిట్మెంట్ అయితే కనిపించేది, పట్టు వదలకుండా నేనంటూ ఏదన్నా చేయాలా, అటు ఒక పొలిటికల్ రాజకీయంగా రావాలా, 10 మందికి ఉపయోగపడాలా, భగవంతుడు నాకు ఒక స్థాయి ఇచ్చినాడు, సేవ చేసే అవకాశం తీసుకొని ముందుకెళ్ళాలా అన్న ఆలోచన ఆయనలో కనిపించేది. సో ఆ క్రమంలో అభిషేక్ రెడ్డి గారు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇందాక మాట్లాడారు. ఈరోజు ఆయన తిరిగి మళ్ళీ నారాయణ రెడ్డి గారిని అప్రిషియేట్ చేస్తా ఉన్నప్పుడు ఆయన మంచి మనసుకు నేనైతే సంతోషపడ్డాను. సో అందరినీ కూడా నచ్చ చెప్పి అందరినీ కన్విన్స్ చేసిన తర్వాత ఇంకా చాలామంది సీనియర్స్ కూడా ఉన్నారు కొంతమంది ఈ డివిజన్లో, వారందరితో కూడా మాట్లాడి అందరినీ కన్విన్స్ చేసిన తర్వాత నారాయణ రెడ్డి గారిని ఈ డివిజన్ అధ్యక్షుడిగా మీ అందరి మద్దతుతో, మీ అందరి అభిప్రాయంతో నారాయణ రెడ్డి గారిని అధ్యక్షుడిగా కూడా మనం అందరం ఎంచుకోవడం కూడా జరిగింది. అయితే అధ్యక్షుడిగా ఎంచుకున్న తర్వాత ఈరోజు ఒక సింపుల్గా ఒక కార్యక్రమం పెడతారని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ చాలా చక్కగా ఆయన మొదటి నుంచి కూడా ఆల్మోస్ట్ మనకి బైపాస్ నుంచి అందరూ కూడా ఆయన కావాల్సినటువంటి అభిమానులు కానీ ఆయన శ్రేయోభిలాషులు, బంధువులు అందరూ కూడా ఆయన వాళ్ళ సమక్షంలో అక్కడి నుంచి ఒక ర్యాలీగా రావడం, ఇక్కడ కూడా చాలా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. నేను చెప్తున్నాను నారాయణ రెడ్డి గారికి ఆయనలో ఉన్నటువంటి తపన చాలా చాలా అద్భుతమనే చెప్పాలి. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి అభిమానం చూస్తే చాలా సంతోషంగానే అనిపిస్తుంది. సో నేను మరొకసారి కూడా చెప్తా ఉన్నాను, ఆయన్ని ఈ డివిజన్ కార్పొరేటర్గానే కాదు, ఒకవేళ కనుక రిజర్వేషన్లో ప్రాబ్లం వచ్చినా ఏదో ఒక మంచి డివిజన్ని ఆయనకి అలాట్ చేయడం కానీ, రాజకీయంగా ఆయనకు ఒక మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా కూడా తప్పకుండా చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే మీ అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నటువంటి కమిట్మెంట్ ఇప్పుడు చాలా మంది చెప్పారు, నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సింది కూడా ఏం లేదు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రతిపక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో వైఎస్ఆర్సీపీతో పాటు ఎవరెవరైతే నడుస్తా ఉన్నారో వారందరికీ కూడా గౌరవం ఇవ్వడమే జరుగుతుంది. నేనైతే మొదటి రోజు నుంచి కూడా సిన్సియర్గా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉండాలా, వైఎస్ఆర్సీపీతో పాటు నడవాలా అని. మళ్ళీ అనుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు సిటీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇన్ఛార్జిగా ఇచ్చినప్పుడు నేను మొదట్లో అయితే డౌట్ ఉండింది. సో నేను కష్టపడతాను, నేను ధైర్యంగా నిలబడి పార్టీ క్యాడర్కి అండగా ఉంటాను, కానీ క్యాడర్ అంతా కూడా యాక్టివ్ కావడానికి ఒక్క సంవత్సరమైనా పడుతుంది అనుకున్నాను. కానీ నేను ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత మొదటి 15 రోజుల్లోనే నాకు చాలా అద్భుతంగా క్యాడర్ నుంచి సపోర్ట్ అయితే కనిపించింది. నేను మొదటి రోజు నుంచి కూడా ఫుల్ టైమ్గా నేను వైఎస్ఆర్సీపీ క్యాడర్కి కానీ కార్యకర్తలకు కానీ ఇంకా వేరే పని పెట్టుకోకుండా అందుబాటులో ఉండడం కానీ వారందరితో పాటు నడవడం కానీ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా నేను దీని ఒక బాధ్యతగానే తీసుకున్నాను. నాకేదో ఎమ్మెల్యే కావాలి లేదా ఇంకొక పదవి అట్లా ఏమనుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఉంటే ఈ సమాజం బాగుంటుంది, 10 మందికి ఆయన సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది, ఒక మంచి కమిట్మెంట్ ఉండే లీడర్. జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఆయనలో నాకు ప్రతి మాటలో కూడా మనం అంటూ ఏదో ఒకటి చేయాలా సొసైటీకి అనే తపన కనపడుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత 4 సంవత్సరాల అడ్రస్ కనిపించలే. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 11 సీట్లు. మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత తపన పడి పేదవాళ్ళకి అంత సాయం చేస్తే కేవలం 11 సీట్లకి పరిమితమైతే ఆయన 4వ రోజు 5వ రోజే మరలా అందరినీ కూడా మమ్మల్ని అందరినీ పిలిచి మనకు 11 సీట్లు వచ్చినాయని అధైర్యపడద్దు, మనల్ని నమ్మి చాలా మంది ఓట్లు వేశారు, నమ్ముకొని చాలా మంది ఉన్నారు, మీరు వారికి అండగా నిలబడండి, మీరు వెళ్ళండి, వాళ్ళతో పాటు ఉండండి, మన వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటే వారికి మీరు సపోర్ట్గా ఉండండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఎలక్షన్స్ ఉందని కూడా అనుకోలేదు, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పినారు. సో ఆ క్రమంలో మేమంతా కూడా ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఆ తపనైతే పడతా ఉన్నాము. మీ అందరి సపోర్ట్ చూస్తా ఉన్న తర్వాత మీ అందరి అండ ఆశీర్వాదంతో జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా మళ్ళీ మంచి రోజులు ఉంటాయి. అయితే ఈ రోజు మనకి ఒక చీకటి రోజులు లాంటివి. చీకటి చూసిన తర్వాతనే మనకి ఎప్పుడు కూడా పౌర్ణమి యొక్క విలువ తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంత మోసకారో, ఎంత అబద్ధాలు చెప్తారో మనం కల్లారా చూస్తా ఉన్నాం. మళ్ళా మరొకసారి ఇప్పుడు తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కమిట్మెంట్ ఉండే లీడర్ అని. సో అటువంటి వ్యక్తి మరలా మరొకసారి చేసుకోవాలనే ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉంది కాబట్టి తప్పకుండా మనకంతా కూడా మంచి రోజులు వస్తాయి. అలానే మనకు డివిజన్ వారీగా అందరినీ కూడా అధ్యక్షులుగా పెట్టుకుంటా పోతా ఉన్నాం. నేను నారాయణ రెడ్డి గారికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మనం పేదవాళ్ళకి సామాన్యులకి అండగా ఉండాలా. జగన్మోహన్ రెడ్డి గారి కమిట్మెంట్ కూడా అదే, మనం వారి దగ్గరికి వెళ్ళాలా. ఎక్కడైతే మనతో మన పార్టీని నమ్ముకొని మన పార్టీ అంటే అభిమానంగా ఉన్నారో వాళ్ళని మనం దగ్గరగా తీసుకోగలగాలి, వారితో పాటు నడవగలగాలి. సో ఈ విషయాన్ని కూడా నేను నారాయణ రెడ్డి గారితో చాలాసార్లు కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఆయనలో ఆ తపన ఉంది కాబట్టి డెఫినెట్గా ఒక మంచి లీడర్గా తను కూడా ఎదుగుతాడు.
మీ అందరికీ అండగా ఉండడం జరుగుతుంది. పార్టీ క్యాడర్కి ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా, నష్టం వచ్చినా అందరం కలిసే ఉంటాం. పార్టీ మొత్తం కూడా అటు కాన్స్టిట్యున్సీ కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ అవసరమైతే ఏ ఇష్యూ వచ్చినా కూడా మీ అందరి తరపున నిలబడడం కూడా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను ఈరోజు చెప్తా ఉన్నాను, వాళ్ళు గెలిచినా కూడా గెలిచిన ఆనందం ఈరోజు లేదు. ప్రజల్లోకి వెళ్తే తరుముకుంటారనే భయం ఉంది. చాలామంది కార్పొరేటర్ల పాపం గెలిచి తెలుగుదేశం పార్టీలో ఏదో మంచి జరుగుతుంది, సంతోషంగా ఉండొచ్చు అని వెళ్ళారు. కానీ ఈరోజు వాళ్ళు ఈరోజు ప్రజల్లోకి రావడానికి కూడా మొహం చల్లట్లా. అక్కడ చూస్తే వాళ్ళ నాయకులు వాళ్ళని పట్టించుకోవట్లా. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మన దగ్గర ఒక 7 మంది కార్పొరేటర్లు మిగిలినారు. చాలా నిజాయితీగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో నిలబడినారు. వారందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలా. ఆ తర్వాత వీళ్ళు ఎవరైతే వెళ్ళిపోయినారో వాళ్ళ స్థానంలో కొంచెం మంచి వాళ్ళని మనము పెట్టుకునే అవకాశం కలిగింది. అదే వాళ్ళే కనుక ఉండుంటే ఈ డివిజన్స్లో మళ్ళా మీ అందరూ ఉత్సాహంగా కూడా ఉండుండే వాళ్ళు కాదు. సో ఈరోజు మనకు ఒక మంచి వ్యక్తులను మనము అపాయింట్ చేసుకునే దానికి అవకాశం కలిగింది. తప్పకుండా జమిలీ ఎలక్షన్స్ కనుక వస్తే 2-3 సంవత్సరాల్లోనే రావచ్చు, లేదనుకుంటే 4 ఏళ్లలో ఖచ్చితంగా ఎలక్షన్స్ వస్తాయి. ఒక మంచి వ్యక్తి, ఒక కమిట్మెంట్ ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వ్యక్తి కోసం నేనైతే కష్టపడ్డానికి కానీ, నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా బేర్ చేయడానికి కూడా నేనైతే సిద్ధం. సో నాతో పాటు ఎవరైతే నమ్ముకున్నారో, ఈ పార్టీని నమ్ముకొని ఉన్నారో అందులో ఉండే ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను. ఇది చివరి రోజు దాకా వెళ్ళడం కూడా జరుగుతుంది. ఇలానే మనమంతా కలిసి పార్టీని మరింత పటిష్టంగా పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. వేదిక మీద చాలామంది కూడా ఉన్నారు, మీరున్నారు. మీ అందరి అభిప్రాయాలతో రాబోయే రోజుల్లో పార్టీలో ఇంకా చాలా పోస్టులు వేయాలి. డివిజన్ స్థాయిలోనే కొన్ని పోస్టులు వేయాల్సి వస్తుంది. వీటన్నింటినీ కూడా మనం అనౌన్స్ చేసుకొని ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మనమంతా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునే క్రమంలో మీ అందరితో పాటు నడుస్తానని సవినయంగా మీ అందరికీ తెలియచేస్తున్నాను. అందరం కలిసి ఉందాం. అప్పుడప్పుడు నెలకు 2 నెలలకు ఒకసారి మనమంతా జనరల్ బాడీ మీటింగ్స్ పెట్టుకొని ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని తెలుసుకొని వాళ్ళకి అండగా నిలబడే ప్రయత్నం తప్పకుండా చేయడానికి ప్రయత్నిద్దాం. పోతే టైం అయిపోయింది. మీ అందరికి కూడా ఇంతసేపు ఓపిక కూర్చున్నందుకు మరొకసారి ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారం. అన్న, నాకేదో అధ్యక్షుడని పదవి ఇచ్చిండని నేను ఎక్కువ కాదు, మీరు తక్కువ కాదు. మనం అందరం కలిసి పనిచేసి పార్టీని బలోపేతం చేసి చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేని చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాము. అలాగే ఒక ముఖ్యమైన విషయము, ఈరోజు ఈ ఆత్మీయ సభ ఇంత దిగ్విజయంగా జరగడానికి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. రామచంద్రారెడ్డి అన్న, హరిబాబు అన్న, అలాగే మా అభిషేక్ రెడ్డి అన్న. వీళ్ళు ముగ్గురుగైనా లేకుంటే ఈ సభను నేను ఇంత దిగ్విజయంగా జరపలేను. అందరికీ నమస్కారం అన్న.